మేష్ గారు నమస్కారం సార్ వైసీపీ అంటే అండ్ ఐపాక్ ఎన్నో క్యాంపెయిన్ సోషల్ క్యాంపెయిన్ చేసింది అందులో ఒక పద్ధతి వచ్చేసి ఈ ఆస్ట్రాలజర్స్ సో వీళ్ళని అందరినీ కొన్ని యూట్యూబ్ ఛానల్స్కి సోషల్ మీడియా అకౌంట్స్కి లింక్ చేసి వాళ్ళ దగ్గర ఒక మన రెగ్యులర్గా ఇంటర్వ్యూస్ ఇప్పించడం ఊరికే పదే పదే చెప్పడం అనమాట అంటే వీళ్ళకి రాజయోగం లేదు వీళ్ళు జైలుకి వెళ్ళిపోతారు వీళ్ళు వీళ్ళు చనిపోతారు వీళ్ళు ఎక్కువ రోజులు ఉండరు మళ్ళీ అధికారం జగన్ అని చెప్పేసి జనాలు రోజు ఊదలుగొట్టడం అనమాట అలా చేసి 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 జనాల దగ్గర నుంచి ఓట్లు రాబడదామని చెప్పి చేశారు అది ఫెయిల్ అయింది అసలు దీనివల్ల పూర్తిగా అంటే ఒక జ్యోతిష్య శాస్త్రం అనేది ఒక అది ఒక రకం అంటే మన దీనిలో హిందూ హిందూ ధర్మాల్లో అది కూడా ఒక శాస్త్రం దాన్ని పూర్తిగా భ్రష్టు సాధారణ పౌరులు ఎవరు దాన్ని నమ్మేలా చేయకూడదు అని చెప్పేసి ఆ విధంగా తయారైపోయింది ఏంటి సార్ ఇంత దారుణమైన పరిస్థితులు అసలు ఇలాంటి వాళ్ళని ఎలా నమ్మాలి ప్రజల పాపం ఇలా ప్రజలు నమ్మి మోసపోతూ ఉంటే ఇంత దారుణంగా ఎలా వీళ్ళని వీళ్ళకి ఏదైనా ఒక సొల్యూషన్ ఉండాలి వీళ్ళకి వీళ్ళ నోరు కట్టడి చేయడానికి ఒక సొల్యూషన్ ఉండాలి ఎలా చేస్తే బాగుంటుంది అంటారు మీ విశ్లేషణ చెప్పండి సార్ ఇక్కడ జ్యోతిష్యం అనేది ఒక నమ్మకం ఆ నమ్మకంతో జ్యోతిష్య శాస్త్రాన్ని అభ్యసించిన వాళ్ళ దగ్గరికి మనం వెళ్ళి మన భవిష్యత్తుకు సంబంధించిన మన జీవితంలో చోటు చేసుకోబోయే మార్పు చేర్పుల గురించి అంటే సహజంగా ప్రతి మనిషికి ఉండే క్యూరియాసిటీ అది ఇప్పుడు బాలకృష్ణ గారిది మన సంగీతం చక్రవర్తి సంగీతం శ్రీనివాసరావు గారు ఆదిత్య త్రీ సిక్స్ నైన్ అని ఒక సినిమా తీశారు టైమ్ మెషిన్ అంటే గతంలో ఏం జరిగింది భవిష్యత్తు ఎలా ఉండబోతుంది అనేది మన ఒక మనిషి జీవితంలో ఆ టైం మెషిన్ ద్వారా మన గతంలోకి మనం ప్రయాణించగలిగితే మన భవిష్యత్తులోకి మనం ప్రయాణించగలిగితే ఈ చోటు చేసుకోబోయే మార్పు చేర్పుల గురించి ఆ ఆదిత్య అనే సినిమాలో ప్రస్తావించారు దాన్నే మనం శాస్త్రం పేరిట కొంతమంది నిష్ణాతులు పండితులు వాళ్ళకి ఆ రంగంలో అనుభవం ఉంది అని చెప్పని ఒక నమ్మకంతో వెళ్ళి వాళ్ళ దగ్గర కూర్చొని వాళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క అంటే ప్రాతిపదిక మీద ఆ జ్యోతిష్యం చెప్తారు కొంతమంది మన జన్మ నక్షత్రం మీద మనం పుట్టిన ఎగ్జాక్ట్ టైము ప్లేసు ఇవి తెలియజేస్తే దాని ప్రాతిపదిక మన జన్మ నక్షత్రం ఆ నక్షత్రం ఎప్పుడు ఏ రకంగా పరిణామక్రమం చెందుతూ ఉంటుంది మన ఆ పరిణామ క్రమం వల్ల మన జీవితంలో ఐదర్ మంచి ఆర్ చెడు ఎటువంటి మార్పు చేర్పును చోటు చేసుకోవడానికి ఆస్కారం ఉంది అనేది ఒక విధానం కొంతమంది న్యూ న్యూమరాలజీ అంటే మన పేరుని అంకెల ప్రాతిపదిక కొంతమంది ఆ విధంగా అంటే వాళ్ళు ఆ విధంగా ఆ విధంగా ఫాలో అవుతారు కొంతమంది హస్త సాముద్రికం మన చేతిలో ఉన్న రేఖల ప్రాతిపదికగా మన జీవితంలో ఎటువంటి మార్పు చేర్పులు చేసుకోవడానికి ఆస్కారం ఉంది అనేది కొంతమంది అలా ఫాలో అవుతారు కొంతమంది మీ బట్టను వేలు చూపిస్తే చాలు అని అంటే రకరకాల విధానాలు ఎంచుకుంటా ఉన్నారు కొంతమంది మీ మొహం చూసి చెప్పేస్తామంటారు ఏదేమైనా సరే ఇది ఒక నమ్మకం నేను నా జీవితంలో కూడా నేను చాలా మందిని కలిశాను చాలా అనుభవాలు ఉన్నాయి కొన్ని నమ్మశక్యంగా అనిపించినవి ఉన్నాయి అనుభవపూర్వకంగా కొన్ని రుజువు అంశాలు కూడా చాలా ఉన్నాయి ఇది ఎవరి వ్యక్తిగత అభిషం వాళ్ళది అయితే ఏంటంటే ప్రతి మనిషికి అంటే అవుట్ ఆఫ్ ఎవ్రీ హండ్రెడ్ ఒక తొంభై తొంభై ఐదు మంది కన్నా సరే ఈ జ్యోతిష్యం మీద కొంత నమ్మకం ఉంటుంది హేతువాదులు నాస్తికులు కొంచెం థిరిటికల్ గా కాకుండా ప్రాక్టికల్ గా ఆలోచించే కొద్ది మంది తప్పించి సైంటిఫిక్ అప్రోచ్ ఉండాలి అనుకునే కొద్ది మంది తప్పించి మిగిలిన నూటికి తొంభై తొంభై ఐదు మంది ఏదో ఒక రకంగా ఈ జ్యోతిష్యాన్ని నమ్ముతారు ఇది ఒక బలహీనతగా వైసీపీ పార్టీ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కూడా వాళ్ళు ప్రతిపక్ష హోదాలో ఉన్న రోజు కూడా ఆ రోజు కూడా ఒక ఐడియాలజికల్ వార్ వాళ్ళ ఒక వివకర్తను పెట్టుకున్నారు వాళ్ళ చేతిలో ఒక బలమైన సోషల్ మీడియా ఉంది వాళ్ళకు ఒక సొంత మీడియా ఉంది పైగా వాళ్ళు హైర్ చేసుకున్న ఎంగేజ్ చేసుకున్న మీడియా సంస్థలు ఉన్నాయి వాటి ద్వారా రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా జరగని తప్పులు జరిగినట్టుగా చిత్రీకరించారు జరగని నేరాలు జరిగినట్టుగా చిత్రీకరించారు అదే సందర్భంలో ఇప్పుడు మనం ప్రస్తావించిన ఈ ఎమోషనల్ ఇష్యూస్ కూడా అంటే ప్రజలకి సంబంధించిన మతపరమైన భావనలు సెంటిమెంట్లు నమ్మకాలని ప్రాతిపదిక కూడా వాళ్ళ మనసుల్లో చంద్రబాబు నాయుడు గారు దిగిపోవాల్సిందే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి ఉన్న అనే ఒక అభిప్రాయాన్ని బలంగా చూపించారు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ కుటుంబ సభ్యులు తిరుమల శ్రీవారికి సంబంధించిన విలువైన ఆభరణాలు కొట్టేశారు అని చెప్పని పింకు డైమండ్ మాయం చేశారు అని చెప్పని అంటే ప్రజల్లో తిరుమల శ్రీవారి పట్ల ఉండే ఆరాధనా భావాన్ని ఆ ఆరాధనా భావానికి చంద్రబాబు నాయుడు గారు అప్రతిష్ట తెస్తా ఉన్నారు అపచారం చేస్తా ఉన్నారు ఆయన స్వార్థ బుద్ధితోటి శ్రీవారికి భక్తులు సమర్పించిన లేదు వెనకటి రోజుల్లో రాజులు చక్రవర్తులు సమర్పించిన ఆభరణాలని తన వ్యక్తిగత స్వార్థంతో కొట్టేస్తున్నారు అన్న అభిప్రాయాన్ని చాలా బలంగా ప్రజలకు తీసుకెళ్లి తద్వారా ఇవన్నీ కలగలిసి వాళ్ళకి ఎన్నికలకి ఆ ఫలితం దక్కింది రెండు వేల పంతొమ్మిదిలో కాబట్టి ఏంటంటే రెండు వేల పంతొమ్మిదిలో వాళ్ళ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఇదే విధానం అవలంబిస్తా వచ్చారు ఇప్పుడు నేను అర్జుమల్లి శ్రీనివాసరావు గారు ముప్పంకం చౌదరి గారు లాంటి వాళ్ళం మేము కూడా మీడియా చర్చల్లో రెగ్యులర్ గా పార్టిసిపేట్ చేస్తా ఉన్నాం పొలిటికల్ యూట్యూబ్ యూట్యూబ్లో సాటిలైట్ ఛానల్స్ లో చాలా అంటే నేను అనుకోవటం నేను అరసిమల్లి శ్రీనివాసరావు గారు పార్టిసిపేట్ చేసిన అంతటి కంటెంట్ ఇటు జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా కానీ జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా కానీ వ్యక్తులుగా అంతటి కంటెంట్ ప్రొడ్యూస్ చేసిన వాళ్ళకి వేరే ఎవరు లేరు ఇదే సందర్భంలో మాకు సమకాలీకులుగా ఉన్న వైసీపీ పార్టీకి నిత్యం అనుకూలంగా ఉన్న చాలా మంది గురించి మాకు వ్యక్తిగతంగా సమాచారం ఉంది వాళ్ళు పూర్తి స్థాయిలో సత్యాన్ని మప్పిపెట్టి ప్రజలకి అసత్య సమాచారం ఇవ్వటం అనేదే ఏకైక ఎజెండా దానికోసం వాళ్ళకి కొంతమందికి ప్యాకేజీ లెక్కన పేమెంట్లు చేశారు కొంతమందికి నెలవారీ పేమెంట్లు చేశారు అంటే ఎండ్ ఆఫ్ ది డే వీళ్ళకి తెలుసు తాము చెప్తున్నది అబద్ధము అని చెప్పని తాము ప్రజలను మబ్బి పెడుతున్నామని చెప్పని తెలుసు కానీ తమ వ్యక్తిగత స్వార్థంతో తమకు ఒక మాట్లాడగలిగే పరిజ్ఞానం ఉంది ఆ పరిజ్ఞానాన్ని వాళ్ళ దగ్గర తాకట్టు పెట్టేశారు ఆ పెట్టేసి దీంట్లో కొంతమంది ప్రొఫెసర్స్ ఉన్నారు కొంతమంది మాజీ ఎడిటర్లు ఉన్నారు అంటే సుదీర్ఘ అనుభవం ఉండి పరిజ్ఞానం ఉండి సమాజంలో ఏది మాట్లాడొచ్చు ఏది అనే పరిణతి ఉండి కూడా ఒక రాష్ట్రం దెబ్బతింటున్నా ఒక రాష్ట్ర భవిష్యత్ ఆ మారుతున్నా కూడా తమకి వ్యక్తిగతంగా స్వార్థం కలుగుతుంది కదా అని చెప్పని తమ తల తాకట్టు పెట్టి నిలువున విషయాన్ని ప్రచారం చేస్తా వచ్చారు రెండు వేల పంతొమ్మిది ముందు ఈ ప్రచార ప్రలోభానికి లోనైన ప్రజలు రెండు వేల పంతొమ్మిది తర్వాత ఇదే విధమైన ప్రచారం కొనసాగుతున్న సందర్భంగా ఎవరు చెప్తుంది నిజం ఎవరు చెప్తుంది అబద్ధం అనేది ప్రజలు ఒక రియలైజేషన్కి వచ్చేసారు ఇదే వ్యూహంలో భాగంగా ఇందాక నేను ప్రస్తావించిన ప్రజల ఎమోషన్స్ ప్రజల నమ్మకాలు వాటిని ఎక్స్పెక్ట్ చేసుకోవటం కోసం జ్యోతిష్యుల ముసుగులో కొంతమందిని వాళ్ళు నిజంగా మరి ప్రజలకు అందుబాటులో ఉంటున్నారా లేదా సామాన్యుడికి వాళ్ళు ఎప్పుడన్నా జాతకం చెప్పారో లేదా అనేది తెలియదు కానీ రాజకీయ పార్టీలకు సంబంధించి ఎవరు అధికారంలోకి వస్తారు ఎవరు అధికారంలోకి రారు ఎవరికి రాజయోగం ఉంది ఎవరికి రాజయోగం లేదు ఎవరి జాతక ప్రభావం ఎలా ఉంది ఎవరి జాతక ప్రభావం మరోలా ఉంది ఇవన్నీ వాళ్ళకు వాళ్లే ఒక తీరి సృష్టించేసి ప్రజల్లో చాలా బలంగా ఈ రాష్ట్రానికి రెండు వేల ఇరవై నాలుగే కాదు రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి కాబోతా ఉన్నారు తెలంగాణ ఎన్నికలు జరుగుతున్న సందర్భంగా రేవంత్ రెడ్డి గారికి అసలు రాజయోగం లేదు కేసీఆర్ గారి నాయకత్వంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ అగణ విజయం సాధించబోతుంది ఈ తప్ప కేసీఆర్ గారి స్థానంలో కేటీఆర్ గారు డైరెక్ట్ గా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారని చెప్పిన కూడా వీళ్ళు ప్రొడక్షన్ చేసేసారు అది ఘోరంగా తప్పు అని చెప్పని డిసెంబర్ మూడో తారీఖు నిర్ధారణ అయిన తర్వాత కూడా మళ్ళీ మే పదమూడో తారీఖు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎన్నికలు జరిగేదాకా కూడా అరే ఒక దాంట్లో మనం తప్పుడు జ్యోతిష్యం చెప్పాం ఇది ప్రజల మనసులో ఉంటది అనే ఆలోచన కూడా లేకుండా సిగ్గిడిసి మళ్ళీ మే పదమూడు జగన్మోహన్ రెడ్డి గారి నెక్కపోతున్నారు చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి నారా లోకేష్కి అసలు వాళ్ళు నియోజకవర్గాలు నెక్కడమే కష్టతరమైన వ్యవహారం ఇంకొక ఆయన ఒక అడుగు ముందుకేసి ఇరవై ఆరు వేల మెజార్టీతో చంద్రబాబు నాయుడు గారి కుప్పంలో ఓడిపోతున్నారు నారా లోకేష్ మంగళగిరిలో ఎంత మెజార్టీతో ఓడిపోతున్నారు పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో ఎంత మెజార్టీతో ఓడిపోతున్నారు అనేది అంకెల కూడా చెప్పేశారు ఇప్పుడు ఎక్కడ ఉన్నారు వీళ్ళందరూ అంటే మనకి వెనకటి రోజుల్లో ఇవాళ సమాజంలో రోత పుట్టించే పనులు చేసిన వాళ్ళు ఎవరైనా పట్టుబడితే వాళ్ళని గుండు కొట్టించి సున్న పొట్లు పెట్టి గాడి మీద ఎక్కించి ఊరేకిచ్చేవాళ్ళంట అంటే ఆ అవమానం ఎదురైతే జీవితంలో మళ్ళీ ఇంకొకసారి అటువంటి తప్పుడు పనులు చేయకుండా ఉండటం కోసం అటువంటి శిక్ష విధించేవాడు సమాజం విధించేది ఇటువంటి వీళ్ళకున్న పరిజ్ఞానాన్ని ఎవడో ఇచ్చిన డబ్బులకి కప్పు పడి తాకట్టు పెట్టి దాని ద్వారా ఐదు కోట్ల మంది ప్రజల భవిష్యత్తుని అగమగోచరంగా మార్చాలి అని చెప్పని తమ వ్యక్తిగత స్వార్థం కోసం బలిపెట్టాలని చెప్పని ప్రయత్నం చేసిన ఇటువంటి వాళ్ళని కూడా ఖచ్చితంగా అంటే ఇవాళ చట్టాన్ని చేతులు తీసుకుంటారా మీరు ఇటువంటి హింసాత్మక చర్యలను ప్రేరేపిస్తారా అని చెప్పని సూక్తి ముక్త చెప్తే చెప్పే పెద్దలు ఉంటే ఉండవచ్చు కానీ ఇటువంటి వాళ్ళకి జవాబుదారితనం కూడా ఉండాలి కదా అరే బుద్ధితో కూడా నువ్వు ఇది చెప్పావు ఇప్పుడు ఇది కదరా జరిగింది అని చెప్పిన వాళ్ళని ప్రశ్నించే వాళ్ళు ఉండాలి కదా టీవీ ఫైవ్ లో మూర్తి గారు గత రెండు మూడు రోజులుగా ఒక బహిరంగ యుద్ధమే చేస్తా ఉన్నారు దీనికి సంబంధించిన కుట్రకొండ మొత్తాన్ని వెలిగితేస్తా ఉన్నారు సవాలు విసురుతా ఉన్నారు కాబట్టి ఇక్కడ నూటికి నూరు పాళ్ళు ఇటువంటి కిరాయి వ్యక్తుల్ని ఇప్పటికైనా ఐడెంటిఫై చేసి వీళ్ళు ఎట్టి పరిస్థితుల్లో భవిష్యత్తులో మరొకసారి ఇంకొక రాజకీయ పక్షం తరపున ఇంకొకరి తరఫునో ఒకత తీసుకొని ఒక రాష్ట్ర భవిష్యత్తుని నిర్దేశించుకునే స్వేచ్ఛ హక్కు ప్రజలకు మీరు పాలనాపరమైన అంశాల గురించి విశ్లేషించితే విశ్లేషించండి ఆ ప్రభుత్వంలో మంచి జరిగితే చెప్పండి ఆ ప్రభుత్వంలో తప్పు ఉంటే దాన్ని ఇది జరుగుతున్న తప్పు అని విశ్లేషించండి కానీ జాతకాలు సెంటిమెంట్లు ప్రజలకు సంబంధించిన భావోద్వేగాలు వీటి ప్రాతిపదికగా ప్రజల ఓటుని అయోగ్యులు అసమర్థులు అని ప్రజలు ఫీల్ అవుతున్న వాళ్ళకి మలచాలి అని చెప్పని ఆలోచన చేస్తే ఈ వీటిని మేము పరిగణలోకి తీసుకోమరా సుంటలారా అని చెప్పని ప్రజలు ఒక స్పష్టమైన తీర్పిచ్చారు మీరెవరా మా మన డిక్టేట్ చేయడానికి ఒకనాడు మీ లో పడ్డాం రెండు వేల పంతొమ్మిది ఎన్నికల నాడు మీ ప్రభావంతో మీ ప్రలోభంతో మేము మా ఓటు దుర్వినియోగం చేసుకున్నాం దాని పర్యవసానం పాల్గొడికి వచ్చిన జగన్మోహన్ రెడ్డి ఎటువంటి పాలన అందించాడు అనేది మా జీవితాల్లో మాకు ఒక స్పష్టత ఉంది మా రాష్ట్ర భవిష్యత్తు మా భవిష్యత్తు మా బిడ్డల భవిష్యత్తుని పణంగా పెట్టే పాలకుడుగా జగన్ రెడ్డి మా కళ్ళ ముందు రుజువుతున్న తర్వాత మీరు ఏదో ఒక రకంగా జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా మన అభిప్రాయాలు మలిచే ప్రయత్నం చేస్తే మీ వంటి వాళ్ళ యుక్తులు కుయుక్తులు రెండు వేల పంతొమ్మిది నాడు పారాయి ఎలా మేము వాటికి లోబడటానికి సిద్ధంగా లేము అని చెప్పని ఒక చైతన్యాన్ని ప్రజలు ప్రదర్శించారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ ఐపాక్ ఇటువంటి వ్యూహాలు పనటం అక్రమంగా సంపాదించిన కోట్లాది రూపాయల డబ్బుతోటి ఇటువంటి వాళ్ళని కొని వాళ్ళ ద్వారా ఈ ఐడియలాజికల్ వార్ ఒక రకంగా ఏంటంటే పాలన పరంగా తన ప్రజల మనోభిప్రాయాలు గెలుచుకోలేరు కాబట్టి వీటి ప్రాతిపదికగా తను ప్రజల మనోభిప్రాయాలు గెలుచుకోవాలి అనే ఒక దుర్బుద్ధితోటి చేసిన ఈ కుట్రలో కుతంత్రాలన్నీ కూడా ఇవాళ అసలు శిక్షలు సమాజం కోసం ప్రజల కోసం నిలబడి మాట్లాడేది ఎవరు తల తాకట్టు పెట్టుకున్న కిరాయి ఎవరు అనేది సమాజానికి పరిచయం చేసింది ధన్యవాదాలు సార్ మరి అంటే ఆస్ట్రాలజీని ఇంత దారుణంగా వాడుకునేసి అంటే నమ్మే వాళ్ళని ఈజీగా మోసం చేయొచ్చు అని చెప్పేసి వీళ్ళు నిరూపించడానికి ట్రై చేశారు కానీ ప్రజలు వీళ్ళ మాయలో పడలేదు ఖచ్చితంగా ఇలాంటి దొంగ స్వాములని దొంగ జ్యోతిష్యుల్ని ఖచ్చితంగా ప్రశ్నించాలి సమాజం ప్రశ్నించి వీళ్ళని వీళ్ళు ఆట కట్టించాలని ఆ ధన్యవాదాలు సార్ అది మీరు